హలో గైస్, ఈరోజు మీకు మళ్ళీ ఒక హర్రర్ స్టోరీ గురించి అయితే చెప్పబోతున్నాను. అదే ప్యాజ్ రోటీ దెయ్యం స్టోరీ అన్నమాట. ఈ దెయ్యం ఎక్కడ స్టార్ట్ అయిందో ముందైతే చెప్తాను మీకు. 1950లో రాజస్థాన్లోని ఒక చిన్న ఊరిలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు మాత్రమే ఉండేవాళ్ళు. ఆ వైఫ్ ఎలా అంటే ప్రతి చిన్న దానికి హస్బెండ్ తోటి గొడవ పడేదన్నమాట. గొడవ పడి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లోపలికి వచ్చేది. సో ఒకరోజు ఏమైందంటే గొడవ చాలా సీరియస్ అయిపోయింది. ఆ వైఫ్ ఇంట్లో నుంచి కోపంతో వెళ్ళిపోయింది. ఈసారి ఏంటంటే చాలా దూరం వెళ్ళిపోయింది అనమాట. కోపంతో ఎంత దూరం వెళ్ళిందంటే అక్కడ ఫుడ్ లేదు, తాగడానికి వాటర్ కూడా లేదు, చాలా దూరం వెళ్ళిపోయింది. సో ఇంకా మళ్ళా వెనక్కి రావడానికి శక్తి లేదు ఆమె దగ్గర. ఇంకా ప్యాజ్ రోటీ ప్యాజ్ రోటీ అని ఆకలితోటి అనుకుంటా అనుకుంటా చనిపోయిందనమాట. అండ్ ఈ దెయ్యం గురించి బయటకు ఎట్లా వచ్చిందంటే అక్కడి నుంచి ట్రావెలర్స్ ఉంటారు కదా, క్యామెల్స్ వేసుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఆ దారిలో వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి ఒక అమ్మాయి ప్యాజ్ రోటీ ప్యాజ్ రోటీ అంటూ వాళ్ళ దగ్గరికి వస్తున్నట్టు వినిపించేదన్నమాట. వాళ్ళు దగ్గరికి వెళ్ళి చూస్తే ఎవ్వరు ఉండేవాళ్ళు కాదు. అప్పటి నుంచి ఒక రూమర్ ఏంటి అంటే ప్యాజ్ రోటీ అని వినిపిస్తే అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ప్యాజ్ రోటీని పడేసి వెళ్ళిపోవాలని నమ్మేవాళ్ళు. ఇది నమ్మకం మాత్రమే. అండ్ ఇప్పుడు ఒక రియల్ ఇన్సిడెంట్ కూడా జరిగింది, అది కూడా చెప్తాను. రియల్ ఇన్సిడెంట్ ఏంటి అంటే ఒక ట్రక్ డ్రైవరు హైవే మీద వెళ్తూ ఉన్నప్పుడు ఒక రాయి మీద ఒక సేమ్ లేడీ కూర్చొని ప్యాజ్ రోటీ ప్యాజ్ రోటీ అని అంటూ ఉంటే ఆ ట్రక్ డ్రైవర్ దిగి తన దగ్గర రోటీ మాత్రమే ఉంది, ప్యాజ్ లేదు. ఆ రోటీని ఇచ్చేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇచ్చిన 3 డేస్కి ఆ ట్రక్ డ్రైవర్ కూడా చనిపోయాడు. నేనేం సజెస్ట్ చేస్తా అంటే మీరు నైట్ 12 లేదా ఆ టైంలో బయట ఉన్నప్పుడు ఎవరైనా స్ట్రేంజర్స్ వచ్చి మీ దగ్గర ప్యాజ్ రోటీ అని అడిగితే మీరు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి. దీన్ని ఇంకా ఇన్డెప్త్గా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మీకు ఖచ్చితంగా భయం కలిగించేలాగా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.